इंकलाब जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। रजिस्ट्रार मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। रजिस्ट्रार होश में आओ, होश में आओ, होश में आओ। वाइस चांसलर होश।
విద్యార్థి కార్మికుల ఐక్యత, విద్యార్థి కార్మికుల ఐక్యత, విద్యార్థి కార్మికుల ఐక్యత, విద్యార్థి కార్మికుల ఐక్యత.
टक्कर में संघर्ष हमारा नारा है। जीना है तो मरना सीखो, कदम कदम पे लड़ना सीखो। जीना है तो मरना सीखो, कदम कदम पे लड़ना सीखो। कदम कदम पे लड़े हैं तुमसे, कदम कदम पे लड़े हैं तुमसे। देख लिया है देखेंगे। इंकलाब जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। इंकलाब जिंदाबाद, जिंदाबाद। करो काम करो। वाइस चांसलर मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। मल्लेश को सस्पेंड करो, सस्पेंड करो, सस्पेंड करो। मल्लेश को सस्पेंड करो, सस्पेंड करो, सस्पेंड करो। आलोक को सस्पेंड करो, सस्पेंड करो, सस्पेंड करो। डीआर को सस्पेंड करो, सस्पेंड।
స్టూడెంట్స్ వైస్ ప్రెసిడెంట్. ఈరోజు మేము క్యాంపస్ బంద్ పిలవడానికి మెయిన్ రీజన్స్ అన్ని అతను చెప్పాడు. వన్ వీక్ గ్యాప్లో క్యాంపస్లో ఇద్దరు చనిపోయారు. ఇద్దరు కాంట్రాక్ట్ బేస్డ్ వర్కర్స్, ఒకళ్ళు ఆఫీస్లో పనిచేసే వాళ్ళు, ఒకళ్ళు శానిటేషన్ డిపార్ట్మెంట్లో. ఇష్యూస్ డీప్గా వెళ్ళినప్పుడు మెయిన్ ఇష్యూస్ మాకు తగిలినవి ఇవే. వర్కర్ షార్టేజ్ చాలా ఉంది. క్యాంపస్ ఎంత పెరిగినా కూడా వర్కర్స్ కౌంట్ అయితే ఏం పెరగలేదు. దాంతోపాటు క్యాంపస్లో వర్క్ స్పేస్ కానీ ఆ వర్కింగ్ కల్చర్ కానీ చాలా ఘోరంగా ఉంది. కాంట్రాక్ట్ బేస్డ్ వర్కర్స్ని చాలా ఇన్హ్యూమన్గా ట్రీట్ చేస్తున్నారు. వాళ్ళ వర్కింగ్ కండిషన్స్ చాలా బ్యాడ్గా ఉన్నాయి. వాళ్ళకి ప్రాపర్ ప్రొటెక్టివ్ గేర్స్ ఏవీ లేవు. వాళ్ళ వర్కింగ్ కండిషన్స్లో వాళ్ళని ట్రీట్ చేసే విధానం అదంతా. సో ఈ రోజు మెయిన్గా మేము క్యాంపస్ బంద్ వెళ్ళడంలో మాకు మెయిన్ డిమాండ్స్ ఇవే. ఒకటి, ప్రాపర్ కమిటీ ఉండి రెండు కేసుల మీద ఇన్వెస్టిగేట్ జరగాలి. ఈ ఏదో పై పైన అదే కాదు, డీప్ రూట్లో వీటి రీజన్స్ ఏంటి, ఇంకోటి ఇలా జరగకుండా మనం ఏం మెజర్స్ తీసుకోవచ్చు అని వాళ్ళు ప్రాపర్గా ఒక కమిటీ ఫామ్ అయ్యి అది జరగాలి. అలాగే ఈ రెండు కేసులో కూడా అక్యూజ్డ్ అయిన మెంబర్స్ డిఆర్ శ్రీనివాస్ కానీ, సెక్షన్ ఆఫీసర్ మల్లేష్ కానీ, హెచ్ఓడి అలోక్ పాండే సార్ కానీ, వాళ్ళందరినీ ప్రాపర్ అండ్ ఫెయిర్ ఎంక్వైరీ జరగడం కోసం వాళ్ళని ఈ ఎంక్వైరీ జరిగిన రోజులు వాళ్ళని రిలీవ్ చేయాలి. వాళ్ళ పొజిషన్స్ నుంచి తీసేసి ఈ ఎంక్వైరీ జరగాలి. మేము చాలా ట్రై చేసాం, డిస్కషన్ చేసాం, పరిస్థితి వచ్చింది. మా డిమాండ్స్ క్లియర్గా ఉన్నాయి. వీళ్ళ ఇద్దరు ఫ్యామిలీస్ కూడా ప్రాపర్గా ఫెయిర్ కాంపెన్సేషన్ రావాలి. అదేదో వాళ్ళకి మనం ఏదో చేస్తున్నట్టు కాదు, వాళ్ళు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు, అది వాళ్ళ హక్కు. వాళ్ళ పిల్లలకి వాళ్ళ కుటుంబాన్ని మనం ఆదుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. సో వాళ్ళకి ఆ ప్రాపర్ కాంపెన్సేషన్ రావాలి. అలాగే క్యాంపస్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్, శానిటైజేషన్, హార్టికల్చర్, ఆ డిపార్ట్మెంట్లో ఉన్న డిస్పారిటీస్ కానీ అక్కడ ఉన్న వర్కింగ్ కండిషన్స్ కానీ ఇంప్రూవ్ అవ్వడానికి మనం ఏం చేయగలం, ఒక ప్రాపర్ కమిటీ ఫామ్ అయ్యి అన్నిటి మీద చేసి ఆ మెజర్స్ తీసుకునేటట్టు మాకు అష్యూరెన్స్ ఇవ్వాలి, మాకు ఆ రిజల్ట్స్ కనపడాలి కళ్ళ ముందు. ఇవన్నీ జరిగే వరకు మేము ఇక్కడి నుంచి కదలం. మా డిమాండ్స్ అన్ని పూర్తి వరకు మేము ఇక్కడ ప్రొటెస్ట్లో ఉంటాం. Thank you.
Central యూనివర్సిటీలో స్టూడెంట్ యూనియన్ 23-24, నేను ప్రెసిడెంట్, మా ఆకాష్ వైస్ ప్రెసిడెంట్. మేము ఇది ప్రొటెస్ట్ కాల్ ఇచ్చినాము 2 డేస్ బ్యాక్. ఏమంటే ప్రొటెస్ట్ కాల్లో మేము వేరియస్ డిమాండ్ పెట్టినారు. ఒక 11 డిసెంబర్కి ఒక వినోద్ కుమార్ అనే వ్యక్తి హిందీ డిపార్ట్మెంట్లో డెత్ అయిపోయిన వాళ్ళది అక్కడ ఎందుకు అయిపోయినాయి అని ఒక పెద్ద క్వశ్చన్. 12th డిసెంబర్కి ప్రవీణ్ కుమార్ అని ఒక వ్యక్తికి డెత్ అయింది. ఈ క్యాంపస్లో మన సెంట్రల్ యూనివర్సిటీలో, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఈ డెత్ ఎందుకు అయింది, ఒక వీక్లో రెండు డెత్ ఎందుకు అయింది అని ఒక పెద్ద ప్రశ్న ఇక్కడ, పెద్ద క్వశ్చన్. ఎందుకంటే ఈ క్యాంపస్లో పెద్ద క్యాంపస్, ఈ క్యాంపస్లో లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఒక్క వర్కర్కి వీళ్ళు ఇంక్రీజ్ చేయలేదు. లాస్ట్ 5-6 ఇయర్ నుంచి ఇంకా వర్కర్కి తక్కువ చేస్తున్నారు వీళ్ళు. ఫండ్ కట్ పేరు పైన, ఫండ్ లేదు మా దగ్గర, ఫండ్ కట్ లేదు, ఫండ్ రావట్లేదు సెంట్రల్ నుంచి అని వర్కర్కి తగ్గిస్తున్నారు, కానీ వర్కర్కి ఇంక్రీజ్ చేస్తలేదు. సో మా డిమాండ్ ఏమిటి అంటే ఈ క్యాంపస్లో బిల్డింగ్లు కొత్త కొత్తది కడుతున్నారు వీళ్ళు, కానీ కొత్త వర్కర్ ఎక్కువ, వర్కర్ పర్సంటేజ్ ఎక్కువ చేస్తలేదు. సో మా ఫస్ట్ డిమాండ్ అంటే వర్కర్కి ఇంక్రీజ్ చేయాలి, ఇక్కడ ఉన్న స్టూడెంట్కి టీచింగ్ స్టాఫ్కి ప్రెషర్ తక్కువ. అంటే ఏ హాస్టల్లో వెళ్ళినా సరే, డిపార్ట్మెంట్లో వెళ్ళినా సరే, ఏ పని ఉన్నా సరే అది కంప్లీట్ అయితలేదు. ఒక పని కోసం మేము అడ్మిన్కి ఒక వీక్ 2 వీక్ తిరుగుతున్నాం, ఎందుకంటే వర్కర్ లేదు. వాళ్ళు అప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం అని మాకే సమాధానం ఇస్తాం. ఈ డెత్ ఎందుకు అయినాదంటే ఒక వర్కర్ పైన ఒక ఆఫీస్లో హిందీ డిపార్ట్మెంట్లో ముగ్గురు పని చేయాలి, కానీ అక్కడ ఒక్కటే వినోద్ కుమార్ అని వాళ్ళు ఒక్కటే పని చేస్తారని పేపర్ వర్క్. సో దానికోసం వాళ్ళకి ఎక్కువ ప్రెషర్ ఉంది. అంటే ఒక మండే టు సాటర్డే పని చేయాలి, అందులో ప్రెషర్ హెచ్ఓడిది డిఫరెంట్ ప్రెషర్. మళ్ళీ ఆ హెచ్ఓడి కొంచెం కాస్ట్ టైప్ అంటే రిలీజియస్ టైప్ ఉంది ఆ హెచ్ఓడి అలోక్ పాండే అని. సో ఆ అలోక్ పాండేకి తీసేసాలి అని మా డిమాండ్. ఎందుకంటే చాలా స్టూడెంట్స్కి అక్కడ కాస్ట్ నేమ్ పైన అలాంటి వాళ్ళ కామెంట్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్ స్టూడెంట్లో అంటే క్లాస్లో సిగ్నేచర్కి ఎంత సైన్ చేయని వెయిట్ చేయ 15 మినిట్ అట్లా చెప్పినా అట్లా కామెంట్లో ఉంది ఆ హెచ్ఓడి తరపు నుంచి. సో మా డిమాండ్ అంటే ఆ హెచ్ఓడికి సస్పెండ్ చేయాలి, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయాలి అని చెప్తా ఉన్నామంటే ఇన్వెస్టిగేషన్లో ప్రాపర్ ఏమైంది, ఎందుకు ఇలాంటి అవుతుందా అని మేము అది డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి అంటే ఆ వినోద్ కుమార్ ఫ్యామిలీ ఉంది కదా, వాళ్ళు కంపెన్సేషన్ ఇవ్వాలి. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మొత్తం పూర్ ఫ్యామిలీ, ఎందుకంటే ఆ ఫస్ట్ వ్యక్తి మొత్తం ఫ్యామిలీకి నడిపిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయినాక వాళ్ళు పిల్లలు పని చేసుకోవాలి. సో ఒక పిల్లగా బీటెక్లో ఉన్నారు, సో వాళ్ళకి ఇక్కడ పని ఒక జాబ్ ఇవ్వాలి అని మా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి పర్వీన్ అన్న విషయంలో శానిటైజర్ వర్కర్లో చాలా ఇష్యూస్ ఉంది. అందులో మల్లేష్ అని ఒక వ్యక్తి ఉన్నారు. ఆ మల్లేష్కి ఏమైంది అంటే మల్లేష్ చాలా హరాస్మెంట్ ఒక వర్కర్స్కి, ఒక 190 వర్కర్స్కి ధమ్కి ఇవ్వాలి, నువ్వు ఈరోజు పని చేయకపోతే రేపు ఎట్లా వస్తావు క్యాంపస్లో, గేట్లో ఆపేస్తా నీకు. ఒక వైట్ పేపర్లో జస్ట్ సంతకం తీసుకొని ఏం మ్యాటర్ లేదు, అలా ధమ్కి ఇవ్వాలి, మెమోస్ ఇవ్వాలి, నువ్వు లేకపోతే రేపు నువ్వు రావద్దు, నీకు బ్రేక్ ఇచ్చేస్తా, అలాంటి ధమ్కి ఇస్తే ఉన్ని ఎక్స్ట్రా పని చేసుకుంటారు. అంటే వాళ్ళ టైమింగ్ అంటే 9 o'clock to 4 o'clock, కానీ వాళ్ళకి అంటే నైట్ 11 o'clock దాకా, నైట్ 10 o'clock దాకా ఏమైనా సెమినార్ ఉంటే ఎక్స్ట్రా పని చేసుకుంటారు. ఆ ఎక్స్ట్రా పని డబ్బులు ఇస్తలేదు. ఇంకా వాళ్ళకి చాలా సమస్య ఏమంటే వాళ్ళ సాలరీ టైంకి రావట్లేదు. సో ఆల్రెడీ నేను మాట్లాడిన దాని గురించి శ్రీనివాస్, వీళ్ళు ఇద్దరు ఉన్నారు, ఈ ఇద్దరు హరాస్మెంట్లు. వీళ్ళందరూ ఏం చేస్తారు, మీరు పని చేయడానికి వచ్చిన పని చేయండి. వర్కర్లు ఇద్దరు ఫ్యామిలీస్కి కంపెన్సేషన్ ఇవ్వాలి, కంపెన్సేషన్ వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వాలి, వాళ్ళ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ అవ్వాలి. దానికోసం ఈ స్టూడెంట్ యూనియన్ 23, 24 అండ్ నేను యాజ్ ఏ ప్రెసిడెంట్, ఆయన వైస్ ప్రెసిడెంట్, మేము అది డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఇంకోటి చెప్తా ఉన్నాం, అంటే ప్రాపర్ ఫేర్గా ఇన్వెస్టిగేషన్ కాకపోతే మేము ఇక్కడ నుంచి వెళ్ళలేదు అని చెప్తా ఉన్నాం మీకు.